పెద్దమండ్యంలో ఉచిత రక్త వర్గీకరణ, రక్తదానంపై అపోహలు వీడి రక్తదాతలుగా ముందడుగు వేయాలి. హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్.
తంబలపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం క్రికెట్ గ్రౌండ్ నందు హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఉచిత రక్త వర్గీకరణ కార్యక్రమం నిర్వహించారు. దాదాపు వంద మంది యువకులకు ఉచిత రక్త వర్గీకరణ చేశారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబక్కర్ సిద్దిక్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ తమ బ్లడ్ గ్రూప్స్ తెలుసుకోవాలని, మదనపల్లి ముఖ్య కేంద్రంగా గత పన్నెండు ఏళ్ల నుంచి రక్తదానంపై ఎన్నో అవగాహన కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు నిర్వహిస్తూ ముందుకు వెళ్తున్న తమ సంస్థ సేవా కార్యక్రమాలు నేడు పెద్దమండ్యంలో ఉచిత రక్త వర్గీకరణ నిర్వహించి యువకులకు గుర్తింపు కార్డులు కూడా పంపిణీ చేయటం జరిగిందని, భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి తమ వంతు కృషి చేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మదనపల్లి voluntary blood bank officer Balachandra Naidu, సంస్థ సభ్యులు కిరణ్, చైతు, చరణ్, నగేష్, మహబూబ్, సున్ని తదితరులు పాల్గొన్నారు.
క్రికెట్ గ్రౌండ్లో ఉన్నటువంటి క్రీడాకారులకు మన హెల్పింగ్ మైండ్స్ ఆధ్వర్యంలో ఉచిత రక్త వర్గీకరణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. చాలా ఆనందంగా ఉంది. యువత ప్రతి ఒక్కరూ తమ తమ బ్లడ్ గ్రూపులు తెలుసుకోవాలి. అందులో ఇక్కడ క్రికెట్ ఆడడానికి వచ్చిన వాళ్ళలో సేవా మార్గాన్ని, సేవా స్ఫూర్తిని నింపుతూ ఈ ఉచిత వర్గీకరణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రతి ఒక్కరూ పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరూ రక్తదానానికి ముందుకు రావాలి. రక్తదానం పైన ఎంతోమంది అపోహలు కలిగి ఉన్నారు. మేము సన్నగా అయిపోతామేమో, మేము మాకు ఏదన్నా అయిపోతున్నామో. రక్తదానం చేస్తే మనం ఆరోగ్యవంతులు అవుతాం. రెండోది మరొకరి ప్రాణాలు కాపాడిన వాళ్ళు అవుతాం అవుతాము. రక్తపోటు, క్యాన్సరు ఇవి వచ్చే అవకాశాలు కూడా తగ్గుతాయి. అదేవిధంగా మనం ఆరోగ్యవంతులు కూడా ఉంటాం.